అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న క్రమంలో సీఎం చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఆర్కే రోజా విమర్శలు గుప్పించారు. గత కొద్ది కాలంగా సైలెంట్గా ఉన్న రోజా మళ్ళీ తన మాటల దాడిని పెంచారు. చంద్రబాబు వంద రోజుల పాలనలో జరిగిన అఘాయిత్యాలను కప్పిపుచ్చుకునేందుకే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు. వరదలు, మహిళలపై వరుసగా జరుగుతున్న దాడులు, వైసీపీ నాయకులపై దాడులు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాడు చంద్రబాబు. ఇన్ని తప్పులు చేసిన చంద్రబాబు ప్రజల దృష్టి మళ్లించే విధంగా లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చారని చెప్తున్నారు. ఇక తన రాజకీయ లబ్ధి కోసం వెంకటేశ్వర స్వామిని సైతం చంద్రబాబు వదలడం లేదని రోజా ధ్వజమెత్తారు. చెడ్డ పేరు వచ్చిన ప్రతిసారి ఇలాంటి వివాదాలు ఏదో ఒకటి తెరపైకి తెచ్చి పార్టీ నేతలతో ప్రచారం చేస్తున్నారని, చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలను ప్రజలు ఖండిస్తూ చీకొడుతున్నారని రోజా అన్నారు. టీడీ టీటీడీ స్వయం ప్రతిపత్తి సంస్థ, సీఎంకి ఎలాంటి సంబంధం ఉండదని మంత్రి లోకేష్ అంటున్నారు. జగన్ యానిమల్ ఫ్యాట్ మిల్క్ చేయించినట్లుగా చంద్రబాబు సృష్టిస్తున్నారు. చంద్రబాబు ఆరోపణలు సమంజసం కాదని రోజా వ్యాఖ్యానించారు. ఇక ఈవో శ్యామలరావు బాధ్యతలు తీసుకున్న వెంటనే స్వచ్ఛమైన నెయ్యిని వాడుతున్నట్లు తెలిపారు. జూలై ఇరవై మూడున వెజిటేబుల్ ఆయిల్ మిక్స్ చేశారు, అందుకే నెయ్యిని వెనక్కి పంపామంటూ ఈవో స్టేట్మెంట్ ఇచ్చారని, రెండు నెలల అనంతరం సీఎం స్టేట్మెంట్ ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటి? టీ టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి నిందవేశారు. మళ్లీ శ్యామలరావుపై ఒత్తిడి తెచ్చి ప్రెస్ మీట్ పెట్టించారని రోజా ఆరోపించారు. మీ ప్రభుత్వంలో బయటపడిన అంశం కాబట్టి బాధ్యులు ఎవరు? సీఎం చంద్రబాబునా, ఈవో శ్యామలరావా? జగన్ అధికారంలో ఉన్న సమయంలో పీఎం మోడీ, సీజేఐలు చంద్రబాబు సైతం ఫ్యామిలీతో రావడం జరిగింది. లడ్డు రుచిలో తేడా ఉంటే ఆ రోజే కంప్లైంట్ ఇవ్వాలి కదా. ఐదేళ్లలో ఏదో జరిగిందని నింద వేయడానికి కల్తీ నెయ్యి అంటూ ప్రచారం చేస్తున్నారని రోజా మండిపడ్డారు. ఇక టీటీడీ ప్రతిష్టను దిగజార్చే విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? బీజేపీ నాయకులు సైతం గత పాలక మండలిలో ఉన్నారు, అప్పుడెందుకు కంప్లైంట్ చేయలేదు? ప్రస్తుతం టీడీపీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి, పార్థసారథి గత పాలక మండలిలో కూడా ఉన్నారు, తప్పు చేశారా లేదా వాళ్ళైనా చెప్పాలంటూ రోజా వ్యాఖ్యానించారు. ఇక ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ప్రాయశ్చిత్తం ఎవరు చేస్తారు? తప్పు చేసిన వారు చేస్తారు. అంటే ప్రభుత్వంలో ఉన్నాము, టీడీపీ పాపంలో పాపంలో బాగా ఉంది కనుక దీక్ష చేస్తున్నానని ఆయనే ఒప్పుకున్నారని మాజీ మంత్రి రోజా వ్యాఖ్యానించారు.